ఆయన ఐలే అన్నాడు, ఐలే నీకు చేస్తాడు ఫోన్. ఇప్పుడు ఈ కరెంటు వైర్లతో ప్రాబ్లం అయ్యి ప్రాబ్లం ఉంది, ఒక 15-20 ఇళ్ళకి ప్రాబ్లం ఉంది.
20 ఏళ్ళు
ఇవాళ నువ్వు వచ్చి చూడు, విజిట్ చేయి. విజిట్ చేసి ఆ వైర్లు ఎమ్మటి తీసేయాలి. ఇప్పుడు 15-20 ఇళ్ళకి సంబంధించిన సమస్య ఇమీడియట్గా కావాలి, ప్రాబ్లం సాల్వ్. అర్థమైంది కదా? గవర్నమెంట్ అనేది కాదు, నువ్వు వచ్చి చూడు ఒకసారి, చూసి ఎమ్మటే వైర్లు చేయి. వందసార్లు మాట్లాడి కొన్ని ఊర్లలో అయితే కొందరు వచ్చి నన్ను అడిగితే మరి వాళ్ళు ఇస్తలేరు సార్ మేము అంటే, ఒక ఊర్లో 1,70,000 నేనే డీడీ కట్టిన పైసలు. మరి ఆ AE చేస్తాడా, డి చేస్తాడా, అది వాడు కూర్చున్న ప్రభాకర్ రెడ్డి వేస్ట్, ఆ జగదీశ్వర రెడ్డి పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆ జగదీశ్వర రెడ్డి ఏమన్నా పని కళ్యాణ లక్ష్మి చెట్లు ఇస్తాను పనికొస్తాడు, దేనికైనా పని చేస్తాడా?
ఇక అదొక్కదానికి అనుకోవచ్చు.
డేట్ అయిపోయిన చెట్లు ఇస్తాను పనికొస్తాడు, అంతేనా కదా?
దీని గురించి కూడా,
మరేమో మన గవర్నమెంట్ లేదా?
దీని గురించి మీకు 2-3 సార్లు చెప్తాం సార్. ఒకసారి లెటర్ కూడా ఇచ్చాం, నేను తీసుకుపోయి ఇచ్చినా కానీ దాన్ని పట్టించుకోలేదు.
ఏ ఇప్పుడు నేను చెప్తే పని అయ్యేటట్టయితే రాజీనామా ఎందుకు చేస్తున్నాను? అయితే లేదని చెప్పి రాజీనామా పడే అని మొఖాన పడేసిన రాజీనామా. మళ్ళీ ఇప్పుడు మీ గవర్నమెంట్ మరి పోల్స్ గీల్స్ అన్ని వైర్లు గీలు రావాలని నాకు తెలిసినంత వరకు అయితే నా ఎలక్షన్ అయ్యే లోపట్నే మీరు ఒక ధర్నా పెట్టారు అనుకో, ఇక్కడ నేను కూడా అవసరం లేదు, మీ ఊరు వాళ్ళ 100 మందికి రోడ్డు మీద ఒకసారి ఎమ్మటే కరెంట్ పోల్స్ తీసేయాలి తీసేయాలని చెప్పి ఒక మీడియా వాళ్ళని పిలిపించి ఒక 100-200 మంది కూర్చొని దెబ్బకు తీసేస్తారా తీసేయాలి.
రోడ్ సార్, రోడ్డు కూడా చాలా ఇబ్బంది ఉంది సార్.
బురద రోడ్లు మీరు వస్తారు కదా సార్, చూసిరు కదా సార్ ఈ రోడ్లు ఆ
శివనగూడెం రోడ్డు దారుణంగా ఉంది అది ఇట్లా.
మీరు చూసి
ఇప్పుడు ఈడంగా
రోడ్లు చాలా ఘోరంగా ఉంది సార్.
ఇది అక్కడ ఇప్పుడు మీరు వచ్చిన రోడ్ సార్, ఇప్పుడు మీరు వచ్చిన రోడ్.
ఇప్పుడు వచ్చారు కదా, వచ్చిన రోడ్డు ఎట్లుందో మీరే చూసిరు కదా సార్.
బొందలు బొందలు ఉంది, అంత ఆగమాగం ఉంది.
ఈ ఊళ్ళో ఇంకా ఇబ్బంది ఉంది సార్. వాన పడితే మీరు రేపు వస్తే అంతా.